ఇవాళ పార్టీ రాష్ట్ర కార్యాలయంలో విస్తృత స్థాయి సమావేశం ఇంకా జరుగుతూనే ఉంది. మధ్యాహ్నం సుమారుగా మూడు గంటలకు ప్రారంభమైన సమావేశం ఇంకా జరుగుతూనే ఉంది. అంటే పార్టీ నేతలకు దిశానిర్దేశం చేయడంతో పాటు వాళ్ళ మీద సీరియస్ అయ్యారని కూడా. అంటే పార్టీ ఒక్కసారి ఓడిపోతే పార్టీ పని అయిపోయినట్టేనా? పార్టీ ఓడిపోతే పారిపోవడమేనా? వాళ్ళ పనుంది, ఆ పది మందికి ఖచ్చితంగా ఉప ఎన్నికలు వస్తాయి, అక్కడ మనం గెలుస్తాము. అలాగే Congress పార్టీకి ఎంత తొందరగా చెడ్డ పేరు వస్తుందని అనుకోలేదు, పార్టీ గ్రాఫ్ పడిపోతోంది, మళ్ళీ తిరిగి BRS అధికారంలోకి వస్తుంది, నెలకో కార్యక్రమం పెట్టుకుని బయటికి వెళ్లాల్సిందే అని చెప్పి పార్టీ శ్రేణులకు ఒకవైపు దిశానిర్దేశం, ఒకవైపు క్లాసు పీకుతున్నారు. చాలామంది నేను BRS నేతలతో మాట్లాడాను, కానీ ఎవరు ఇంకా అందరూ ఆ మీటింగ్లోనే ఉన్నాము అన్నారు. బహుశా అదైపోతే మన చర్చలోకి కూడా అందుబాటులోకి వస్తారు. సిల్వర్ జూబ్లీ వేడుకలు అంటే ఇరవై ఐదేళ్లు అయిన సందర్భంగా BRS అంటే టీఆర్ఎస్గా మొదలైన పార్టీ BRS గా మారింది. దేశానికే పాలనా పాఠాలు నేర్పిస్తానని చెప్పి కేసీఆర్ టీఆర్ఎస్ని BRS గా రూపాంతరం చేశారు. కానీ రేవంత్ రెడ్డి కొట్టిన దెబ్బకు అధికారాన్నే కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ ప్రస్తుతం ఇప్పుడు Congress పార్టీలో ఒక ముసలం పుట్టిందని మాజీ మంత్రి ఎర్రబెల్లి చేసిన వ్యాఖ్యలు, అలాగే ఢిల్లీకి రాహుల్ గాంధీ రేవంత్ను పిలిపించుకోవడం, పార్టీ ఇన్ఛార్జిని మార్చడం, ఇవన్నీ కూడా something is fishy in Congress party. ఇది తనకు అనుకూలంగా మార్చుకోవాలని వ్యూహాలకు, రాజకీయ చాణక్యతకు పేరొందిన కేసీఆర్ భావిస్తున్నారా? అదే మాట్లాడదాం. ఇవాళ నాతో పాటు స్టూడియోలో చరణ్ కౌశిక్ యాదవ్ జాయిన్ అవుతున్నారు, టీపీసీసీ జనరల్ సెక్రటరీ. అలాగే పాపారావు గారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, వేణుగోపాల్ రెడ్డి గారు బీజేపీ సీనియర్ నాయకులు. రైట్ పాపారావు గారు,
సార్
మళ్ళీ బాస్ is back అని BRS శ్రేణులు అంటున్నాయి. నిజంగానే ఆయన ఫామ్ హౌస్లో ఉంటే రాజకీయ వ్యూహాలు పన్నుతారని కొంత ఎక్కువ టైం తీసుకున్నా కూడా ఈసారి మొన్న ఎప్పుడో అక్కడికి పిలిపించుకున్నప్పుడు అన్నారట, అన్నారు ఈసారి కొడితే దెబ్బ మామూలుగా ఉండదు, గట్టిగా ఉంటుందని. మరి ఆ దెబ్బ కొట్టడానికి అంతా రాజకీయ వ్యూహాలంతా పన్నాగాలంతా సిద్ధమయ్యాక బయటకు వచ్చారనుకోవాలా? ఇంకా దాదాపు నాలుగైదు గంటలుగా సమావేశం జరుగుతూనే ఉంది.
అది అది కొంచెం మాస్ డైలాగ్, నేను కొడితే మామూలుగా ఉండదు అనేది కొంచెం మాస్ డైలాగ్. కానీ దాని మీద ఆ మధ్య ఈ మధ్య టిఆర్ఎస్ నాయకులు వి ప్రకాష్ కూడా ఒక మాట అన్నారు. ఆయన అనుకుంటుంటే బాగుండేదని ఒక యూట్యూబ్ వీడియోలో మాట్లాడతా ఆ మాట అంటే బాగాలేదు అనేది. ఎందుకంటే ఇది మామూలు సినిమా డైలాగ్ లాగా ఉంది తప్పితే కేసీఆర్ లాంటి ప్రజానాయకుడు, ఆయన నిస్సందేహంగా గొప్ప ప్రజానాయకుడు, ప్రజలకి గొప్ప మేలు చేసిన వాడు, తెలంగాణలో తిరుగులేని నేత, అట్లాంటి ఆయన
పాపారావు గారు, sorry to stop you sorry to stop you కొద్దిగా ఫ్రేమ్ మీది హాఫ్ ఫేస్ కట్ అవుతోంది నాకు.
అదే కదులుతుంది. ఎందుకని నేను అదే చూస్తున్నా ఎట్లా అయితే ఇప్పుడు ఎట్లుంది ఒక నిమిషం ఒక అది Okay okay leave it.
రైట్ రైట్ ఇప్పుడు ఓకే. ఇప్పుడు లేదు, ఇందాక this is fine this is fine please maintain it. Okay, yeah, thank you.
సరే, అయితే ఇది నాకు నచ్చలే, నాకు కూడా ఆ మాట నచ్చలేదు. వి ప్రకాష్ కూడా ఒక చోట యూట్యూబ్ ఛానల్లో మాట్లాడతా అనుకుంటే బాగుండేది.
అంటే అది కేసీఆర్ కేసీఆర్ స్టైల్ కదా, అది కేసీఆర్ స్టైల్ అది.
కాదు, అది బాగల, ఏ సినిమా డైలాగ్ లాగా ఉంది తప్పితే అది బాగు సినిమా యాక్టర్లు మామూలుగా యాక్ట్ ప్రాక్టికల్గా ఏముండదు, కానీ ఉట్టిగా సినిమా యాక్టర్లు మాట్లాడే అది కాదు. K C R is a great man, దానిలో సందేహం లేదు. అంటే ఆయన మనకి నచ్చచ్చు నచ్చపోవచ్చు, అది వేరే విషయం. ఆయనకి ఆయన నిస్సందేహంగా ఇప్పుడు ఎవరు కనపడుతుంది కదా మీకు.
ఎస్
నిన్న నేను ఎర్రబెల్లి ఆయన ఫామ్ హౌస్ కి ఎట్లా వస్తున్నారు జనం అనేది నిన్న చూస్తే గేట్లు బాగా ఎరగొట్టుకుని లోపలికి పోయారు. అంత యూత్ ఎక్కువ మంది అక్కడ వెళ్తున్న వాళ్ళు, విపరీతంగా యూత్ వెళ్ళి ఆయన్ని ఆయన సీఎం సీఎం అని అడుస్తున్నారు. మరి ఇప్పుడు ఆయన అధికారంలో లేడు. నేను చాలా ఆశ్చర్యపోతున్న విషయం ఏంటంటే అధికారంలో లేనప్పుడు ఏ నాయకుడికి ఆదరణ ఉండదు, ఎవరు పట్టించుకోరు మామూలుగా.
అవును.
నేను ఇందిరాగాంధీని ఎమర్జెన్సీ తర్వాత, నేను చిన్న ఉన్నప్పుడు వయసులో, కానీ ఎమర్జెన్సీ తర్వాత ఇందిరాగాంధీ పరిస్థితి చూశాను. ఒంటరిగా తిరిగింది, చాలా కష్టాలు పడింది, అందరూ డిజర్ట్ చేసేసారు, వదిలేశారు పక్కన, ఎవరు పట్టించుకోని స్థితిలో గడిపింది చాలా కాలం. అలాగే ఎన్టీఆర్ ఒకసారి ఓడిపోయిన తర్వాత కూడా ఆయనకి ఎంత విపరీతంగా జనాలు పోయి ఉంది, జనాలు ఆదరణ ఉండదు, కానీ ఇట్లా పోయి మళ్ళీ నువ్వు రావాలన్నట్లుగా ఇక అసలు అదొక చాలా ఆశ్చర్యకరమైనటువంటి. ఈరోజు పరిపాలనలో ఎవరైతే అధికారంలో ఎవరు ఉన్నారో వాళ్ళకు కూడా ఇలా జనాలు వస్తారని నేను అనుకోను, ఏమనుకోకండి నా మాట అంటున్నాను.
No no you can say your opinion.
అంత స్థాయిలో కేసీఆర్కి ఈరోజు జనాల్లో విపరీతమైనటువంటి అదొక వేవ్, తెలంగాణలో ఒక వేవ్ ఉంది ఈరోజు, ఒక వేవ్, ఒక కలలాగా బాపు అని వాళ్ళు పిలుస్తున్నారు. మనం సరే, మనం మామూలుగా అలా ఎవరినైనా కానీ, కానీ ఆయన నిజంగానే ఇప్పుడు తెలంగాణ
వాళ్ళు అనుకుంటారులేండి. అంటే అంటే కాదు, ఇప్పుడు కాదు కాదు Congress పార్టీ ప్రభుత్వం వచ్చి సరే పన్నెండు నెలల్లో పద్నాలుగు నెలల్లో అయ్యి వాళ్ళు కొన్ని పథకాలు అమలు చేశారు, కొన్ని పథకాలు అమలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, కొంత ఇబ్బందులు ఉన్నాయి, పార్టీలో అంతర్గతంగా కొంచెం వ్యవహారం జరుగుతుంది, అది కూడా మాట్లాడదాం. బట్ కేసీఆర్ చేసిన కామెంట్ ఏంటంటే, నేను అనుకున్న దానికన్నా చాలా తొందరగా చెడ్డ పేరు వచ్చేసింది, ఆ గ్రాఫ్ పడిపోయింది, ఇంకా లేవదు, ఒకటి ఉప ఎన్నికలు గెలవాల్సిందే, ఖచ్చితంగా వస్తాయని చెప్తున్నారు ఆయన. వచ్చిన తర్వాత గెలిపోవటం సంగతి పక్కన పెడితే, అంటే ఆ మూడు అంచనా వేసి అలా చెప్తున్నారా ఉప ఎన్నికలకు సంబంధించి? ఇంకా లోకల్ బాడీ ఎన్నికల కన్నా కూడా నాకేమనిపించింది అంటే ఉప ఎన్నికల మీద ఎక్కువ ఫోకస్ పెడుతున్నట్టు అనిపించింది.
ఉప ఎన్నికలు నేను కూడా నేను ఇప్పుడు కేసీఆర్ అంత స్థాయి కూడా అక్కర్లా మనకి. ఉప ఎన్నికలు ఉప ఎన్నికలు వచ్చే అవకాశాలు ఎక్కువ, ఎందుకంటే కోర్టు కదా, అది కోర్టు తీర్పు వస్తుంది రేపు పొద్దున, లేకపోతే ఈ లోపుగా స్పీకర్ నిర్ణయం ఏదైనా జరిగినా అది అంతిమంగా ఉప ఎన్నికలకు వెళ్ళక తప్పని సందర్భం ఎక్కువ ఉంది. ఎందుకంటే ఇట్లాంటి వాటి మీద ఇంత కాల వ్యవధిలో నిర్ణయం తీసుకోవాలనేది సుప్రీంకోర్టు గతంలో చెప్పుంది.
అవును,
అది దాన్ని దాటి తన ఆజ్ఞను తనే అధిగ అతి అతిక్రమించలేని స్థితి కోర్టు కూడా దానికి దాని దాని పరిధులు దానికి ఉంటాయి కదా.
ఉందిలేండి. అంటే మనం గతంలో కూడా చూసాము ఎన్నాళ్ళు అట్లా కాదు, కోల్డ్ స్టోర్.
కాబట్టి ఏంటంటే అవి గ్యారంటీ కనపడి ఉప ఎన్నికలు వదిలిపెట్టండి దానిలో. అంటే ఓవరాల్గా ఏంటంటే ఇంత తొందరగా వైఫల్యం వస్తుందని, ప్రజల్లో వ్యతిరేకత వస్తుందని అనుకోలేదనేది సరే. అది మీకు నేను అంటే నేను ముందు చూశానని చెప్పడం కోసం కాదు, కానీ జన ఫిబ్రవరి మార్చి నాటికే నేను చాలా సందర్భాల్లో మాట్లాడుతున్నా. నెమ్మది నెమ్మదిగా వ్యతిరేకత మొదలవటం ఆ రోజు.
రైట్ PapaRao గారు, ఒకసారి ఈ మీటింగ్ సారాంశం ఏంటి అనేది బహుశా మనకి అర్థమయ్యే అవకాశం ఉంది. కేటీఆర్ మాట్లాడుతున్నారు, పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్. ఒకసారి లైవ్ చూద్దాం ఆయన ఏమంటున్నారు.
చేసి.